ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ జిల్లా విభాగం నుంచి పదిహేడవ తారీఖున పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారిపైనటువంటి చేసినటువంటి వ్యాఖ్యలపైన మేము ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ శ్రీ సత్యసాయి జిల్లా ఎస్సీ డిపార్ట్మెంట్ విభాగం నుంచి పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు చేసిన పాపాలను కడుక్కోవాలని చెప్పి పార్లమెంట్లో భారత రాజ్యాంగం నిర్మాత నిర్మాణ భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ గారు బిఆర్ అంబేద్కర్ గారిని అంబేద్కర్ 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 గారిని ఎందుకు కొలుస్తారని చెప్పి ఖండి ఆయన వ్యాఖ్యానించారు. ఎందుకంటే నూట ముప్పై కోట్ల జనాభాకి దేశవ్యాప్తంగా క్షమాపణ చెప్పాలని చెప్పి పూర్తిగా ఖండిస్తున్న చెప్తున్నాము. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇతన్ని కేంద్ర హోంశాఖ నుంచి పూర్తిగా తొలగించాలని చెప్పి మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం నిర్మాత అయినటువంటి పేదలకు దేవుణ్ణి చూసినారు లేదని ప్రత్యక్షంగా ఇప్పుడు భారతదేశంలో నూట ముప్పై నూట ముప్పై కోట్ల జనాభా ప్రత్యక్షంగా దేవుణ్ణి ఈరోజు మేము ప్రత్యక్షంగా మనందరం చూస్తున్నాం. మనం దేవుని అయితే చూసాము లేదో కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా అందరూ చూస్తున్నాం. అలాంటి దేవుణ్ణి మీరు క్యాబినెట్లు కేంద్ర క్యాబినెట్లో అవమానించడం సరికాదని చెప్పి మేము పూర్తిగా ఖండిస్తున్నాం. తక్షణమే అతన్ని హోంశాఖ నుంచి తొలగించాలని చెప్పి మేము కోరుతున్నాం.